నమస్తే, M NEWS కు స్వాగతం. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా వారికి పుట్టబోయే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యంతో పుడతారని కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అన్నారు. ICDS అంగన్వాడీల ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాలు, చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ వీధి వెంకటరెడ్డి విచ్చేశారు. పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా కపిలేశ్వరపురం మండలం కేదార్లంక సచివాలయం నందు పలు రకాల పిండి వంటలు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు వంటి పోషకాహార ఆహార పదార్థాలను అంగన్వాడీ కార్యకర్తలు ప్రదర్శించారు. అనంతరం సామూహిక సీమంతాలు ICDS department ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ వీధి వెంకటరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే వారికి పుట్టబోయే బిడ్డ కూడా మంచి ఆరోగ్యంగా పుడుతుందన్నారు. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే గుడ్లు, పాలు, ఖర్జూర, చెక్కీలు వంటి ఆహార పదార్థాలు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. అందుబాటులో దొరికే ఎన్నో పోషకాలు ఉండే జామ, మునగాకులు మనం నిత్య ఆహారంలో భాగంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రంకిరెడ్డి సత్యవతి, వెంకటేశ్వరరావు, వీధి ప్రసాద్, అంగన్వాడీ కార్యకర్తలు, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
అంటే మనం ఏదైనా తినాలంటే డబ్బుల గురించి ఆలోచిస్తారు. ఉన్నవాళ్ళు కూడా మనం కొనుక్కుని తినాలంటే డబ్బులు అయిపోతే ఎందుకులే అని ఆలోచిస్తారు. దానివల్ల ఏంటంటే మన పుట్టబోయే బిడ్డ ఆహారం ఇది ఆరోగ్యంగా పుట్టాలంటే మనం ఏం చేయాలంటే మీరు అందరూ శుభ్రంగా తినాలి. ప్రతిరోజు మంచి ఆహారం మనం తీసుకుంటే దానివల్ల పుట్టబోయే బిడ్డ కూడా మంచి ఆరోగ్యంగా బలవంతంగా పుడతారు. దాని గురించి ఏంటంటే మన గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో ప్రతి నెల మీకు ఇస్తుంది. దాన్ని మీరేంటంటే మీరే తినాలి మెయిన్. ఎవరైతే గర్భంతో ఉన్నారో వాళ్ళే మన గవర్నమెంట్ ఇచ్చి అన్ని తింటే వాళ్ళకే మంచి బలంగా పుట్టబోయే బిడ్డ పాప అయినా బాబు అయినా మంచి ఆరోగ్యంగా పుడతారు. దాని గురించి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నెల నెల మనకి ఇస్తారు సరుకులు. అవి ఏంటంటే మనం పిల్లలు ఉంటారో మనకి ఎవరుంటే వాళ్ళందరికీ పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన గవర్నమెంట్ ఇచ్చి ఏమంటే మనకి పోషకాహారాలు ఇస్తున్నారో గుడ్లు, పాలు, దానికి పిండి గుడ్లు, పాలు, కాయగూరలు ఇవన్నీ ఇస్తున్నారు కదా.
కాయగూరలు లేవండి సార్. ఖర్జూరం అండి, పల్లీ చెక్కీలండి, బెల్లం కూడా.
మన అంగన్వాడీ టీచర్లు ఏదైతే ఇస్తారో మీకు సక్రంగా అన్ని మీరే తిని మంచి మనకి పుట్టబోయే బాబు కానీ పాప కానీ ఆరోగ్యం పుట్టేలాగా భవిష్యత్తులో మంచి మన చదువుకునేలాగా తయారు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇంత అందంగా మంచి గ్రాండ్గా జరిగినందుకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.